Annamayya, Sriram Das, Shirdi Sai, ఇప్పుడు om namo venkatesaya మనకి ఎప్పుడు గు- ఆ, గుండెల్లో గుర్తుండిపోయేలా ఇచ్చారు రాఘవేంద్రరావు గారు. Thank you very much sir. I think వంద సినిమాలు అయినా కూడా రాఘవేంద్రరావు గారు is the only director who has no boundaries. And నాన్నగారు కెరియర్ చూస్తూ ఉంటే ఆయన కరెంట్ ఏ ట్రెండ్ నడుస్తుందో ఏది పట్టించుకోకుండా ఆయన ట్రెండ్లో ఆయన వెళ్తూ ఉంటారు. అది ఒక ట్రెండ్లా సెట్ అయిపోద్ది. సో నానా, that's really my inspiration as an actor. I like to wish the entire team all the very best. Raghavendra Rao garu, Mahesh uncle, Keeravani garu and everyone else all the very best.
Chetu, నాన్నగారి బాటలోనే మీరు ఎప్పుడైనా భక్తిరస చిత్రం చేసేటువంటి అవకాశం ఉందా?
చాలా టైం ఉందండి, <laughs> చాలా టైం.
వెంటనే రాఘవేంద్రరావు గారు వచ్చేసారు పిక్చర్లోకి.